రుజుత్వం లేదండి దాంట్లో. ఎందుకంటే సత్యం వద అహింసా పరం పరమోధర్మ, అహింస వాళ్ళకి బాగా ముఖ్యం. అయితే విశేషం ఏంటంటే మాంసం తినచ్చు. అంటే మామూలుగా ఏం చేస్తారు, నువ్వు తినేదేదో భగవంతుడికి పెట్టరా అని చెప్పాడు కృష్ణుడు, పెట్టి తినరా అని చెప్పాడు. నువ్వు తినేటట్టయితే పెట్టి తినరా అని చెప్పాడు, అంతే కదా. అందుకని బలిస్తే తప్పు, ఎవడైనా చంపిన దాన్ని మాంసం మనం తింటే తప్పులేదు అనేటువంటిది రుజుత్వం అవుతుందా? కాదు కదా. ఇంకా హింస అంటే చంపడమేనా? కాదండి. మానసికంగా హింస పెట్టచ్చు, మాటలతో హింస పెట్టచ్చు. కరాటే అని వాళ్ళు కనిపెట్టారు. అదేమిటంటే ఎక్కడ మల్ల యుద్ధంలో నిషిద్ధ ప్రదేశాలు ఎక్కడ కొట్టకూడదు అక్కడ కొట్టడమే కరాటే. అంటే ఆయువు పట్టులను చూసి కొట్టేయాలి, వాడు ఏమైపోయినా సరే, అది మాత్రం హింస కాదు. మరి ఈ అహింస అహింస అని రాజుల్ని లోబరుచుకున్నందువలన ఏమైంది అంటే సైన్య ప్రాధాన్యము, నాగసాధువులాంటి వ్యక్తుల యొక్క ప్రాధాన్యము, ఎదిరించే ప్రాధాన్యము తగ్గిపోయి ఇతర దేశాలు ఆక్రమించడానికి కారణమైంది బౌద్ధమే. ఈ విషయాన్ని కూడా మనం అర్థం చేసుకోవాలి. ఇక మరో కోణంలో కనుక మనం గమనించినట్లయితే బౌ ప్రచ్ఛన్న బౌద్ధం అని చెప్పి ఈ అద్వైత వేదాంతాన్ని కొంతమంది అంటూ ఉంటారు. అది నిజం కాదు. ఎందుకు నిజం కాదు అంటే అక్కడ ఏం లేదు, ఇక్కడేముంది అంటే అక్కడ మోక్షం అనేటువంటి సంపూర్ణ మార్గం లేదు, అహింస అనేటువంటిది నిజాయితీగా లేదు, అలాగనే హింస అనేటువంటి దానికి అర్థం తెలియదు. కాబట్టి తర్వాత మనం కొంతమంది ఏం చేస్తుంటారంటే ఒకటే దేవుణ్ణి పట్టుకోవాలండి, అందరి దేవుణ్ణి పూజ చేయడం ఏమిటండి అంటూ ఉంటారు. ఇది ఒక భ్రాంతి. ఎందుకు భ్రాంతి? నాకు భార్యతో కొన్ని పనులు అవుతాయి, పిల్లలతో కొన్ని పనులు అవుతాయి, కోడళ్ళతో కొన్ని పనులు అవుతాయి, మనవాళ్లతో కొన్ని పనులు అవుతాయి, అందరూ కావాల్సిందేగా, నేను ఒంటరిగా ఉండిపోతానా? కుదరదుగా. అలాగే మనకి లోకంలో ఏకా విద్యా సుఖకరి అని ఒకటి చెప్పారు. అంటే ఒక విద్యలో పరిపూర్ణమైన పాండిత్యాన్ని సంపాదించాలి కానీ అదో కాస్త ఇదో కాస్త ఇదో కాస్త కాదు అని అంటూ వచ్చారు. ఆలోచించండి, వాడికి ఒక్కటే తెలుసు అంటే మిగిలిన తెలిసిన వాళ్ళందరూ వీడిని మోసం చేసేయరు. నాకు వ్యాకరణం వచ్చండి, దస్తావేజులు చూడడం రాదండి అంటే గమ్మున నా చేత ఎవరైనా సంతకం చేయించేసుకోరు అంటే ఎంతవరకు అవసరమో ఆయా పరిజ్ఞానముల యొక్క అవసరం ఉంది. అలాగనే విఘ్నాలకు గణపతిని ప్రార్థించాలి, పవిత్రతకు గంగని ప్రార్థించాలి, జ్ఞానానికి దక్షిణామూర్తిని ప్రార్థించాలి, ఒక ఆరోగ్యానికి వైద్యనాథుని ప్రార్థించాలి, అపమృత్యు దోషాలు పోవడానికి మృత్యుంజయుడిని ప్రార్థించాలి, అన్నం పెట్టమని అమ్మవారిని ప్రార్థించాలి.
అలాగనే లౌకిక అలౌకిక జ్ఞాన సమన్వయానికి సుబ్రహ్మణ్య స్వామిని ప్రార్థించాలి. ఇలా ఎన్ని అవసరాలున్నాయో వాటన్నిటికీ తగినట్టుగా షణ్మత స్థాపనాచార్యుడుగా పంచాయతన పూజ, ఎందుకంటే మనకి పంచభూతాలు అనుగ్రహించాలి, అనుకూలంగా ఉండాలి. అందుకని ఆ పంచాయతన పూజా విధానాన్ని అమలు చేసిన వ్యక్తిగా ఆయన మనకందరికీ కూడా ఆరాధ్యుడైనాడు. సర్వజ్ఞత్వం కావాలి కానీ ఏకా విద్యా సుఖగిరిని ఓడిపట్టు కూర్చుంటానంటే కుదరదు. తర్వాత ఆదిశేషుడు లేదా లక్ష్మణుడు రామానుజుడు అని చెబుతుంటారు. వాయువు ప్రహ్లాదుడు.